ఏపీలో thalliki vandanam పథకానికి సంబంధించి ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో thalliki vandanam పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డేట్ అయితే ప్రకటించిందనమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా thalliki vandanam ఇవ్వబోతున్నారు. ఈ thalliki vandanam అనే పథకాన్ని గతంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అమ్మఒడి అనే పేరుతో అయితే అమలు చేయడం జరిగేది. గతంలో ఒకరికి మాత్రమే అయితే ఇచ్చేవారన్నమాట 15,000 రూపాయలు. అంటే లాస్ట్కి వచ్చేసరికి 13,000 ఇచ్చారు. ఇప్పుడు దానికి సంబంధించి thalliki vandanam పేరుతో ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 చొప్పున అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ప్రభుత్వం చెప్పినట్టు ప్రతి విద్యార్థికి కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. సో ఈ పథకాన్ని మే నెలలో అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారనమాట. మీరు చూసుకోవచ్చు, మే నెల నాటికి thalliki vandanam డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట. అసెంబ్లీ సాక్షిగా మే నెలకైతే thalliki vandanam డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఏది అయినా సరే thalliki vandanam అనే పథకం ద్వారా చూసుకోవచ్చు, మే నెలలో thalliki vandanam డబ్బులు అయితే జమ చేస్తాం. చదువుకునే పిల్లలు ఎందరున్నా కూడా అందరికీ కూడా సొమ్ములు అయితే ఇస్తామని చెప్పేసి చంద్రబాబు గారు అయితే నేరుగా చెప్పడం జరిగింది. ఈ విధంగా అసెంబ్లీలో అయితే చెప్పారన్నమాట. దీన్ని బట్టి మనకి మే నెలలో సో thalliki vandanam డబ్బులు అయితే రాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.